హలో గైస్, అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy Independence Day. So మన ఛానల్ ఎవరైనా కొత్త వస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అండ్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సో ఈ వీడియోని లైక్ చేస్తూ చాలా లైక్ చేయండి. సో లైక్ చేస్తూ వీడియో చూడడం స్టార్ట్ చేయండి. సో వార్ టూకి అండ్ కూలీకి మధ్యన ఉన్న సో డే వన్ కలెక్షన్స్ గురించి మాట్లాడుకుందాం. మీరు నిన్న అంటే వార్ టూ కూలీకి మూవీ రెండు మూవీస్కి వెళ్ళారా? ఏ మూవీస్కి వెళ్ళారు? సో మీకు ఏది నచ్చిందో కూడా కమెంట్ చేయండి. యాక్చువల్లీ వార్ టూకి అంటే కూలీతో పోలిస్తే వార్ టూకి కొంచెం తక్కువ ఉండే and collection wise, but and advance బుకింగ్స్లో కూడా టాప్లో ఉండే కూలీ కూలీ బట్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే నిన్న నైట్ మాత్రం నైట్ షోస్ మాత్రం ఎక్కువగా ఆక్యుపెన్సీ పెరిగింది ఏదంటే వార్ టూకే. సో వార్ టూకి ఆల్మోస్ట్ నైంటీ త్రీ పర్సెంట్కు పెరిగిపోయిందంట నైట్ నైట్ షోస్ నైట్ షోస్ మాత్రం. సో టికెట్ సోల్డ్ అవుట్ కూడా నైట్ నిన్న ఎక్కువ జరిగిందంట వార్ టూకే. ఎక్కువ శాతం వార్ టూకే ప్రిఫరెన్స్ ఇచ్చిరంట అంటే కూలీ కన్నా. సో ఎందుకంటే బయటికి టాక్ రావడంతో ఎక్కువ కూలీ కన్నా వార్ టూ బెటర్ అనుకున్నారేమో. సో కూలీ అండ్ వార్ టూలో మీకు ఏది నచ్చిందో కమెంట్ చేయండి. కూలీలో అయితే ఫస్ట్ పార్ట్ బాగుండి సెకండ్ పార్ట్ బాగాలేదు. లేదు వార్ టూకి వచ్చేసరికి ఫస్ట్ పార్ట్ కొంచెం యావరేజ్గా ఉండి సెకండ్ పార్ట్ పర్లేదు అనిపించింది. సో రెండు మూవీస్లో లోపాలు ఉన్నాయి. సో రెండు మూవీస్ అంతగా ఆకట్టుకోలేకపోయింది. బట్ బెటర్ అని నాకు నన్ను అడిగితే రెండిట్లో కొంచెం బెటర్ ఏదంటే War two. War two movie కొంచెం బెటర్ అనిపించింది కంపేర్ టు కూలీ. అంటే కూలీ మూవీ తక్కువ చేయాలని కాదు కానీ సి మనం ఎక్స్పెక్ట్ చేసినంత అంటే యాక్చువల్లీ వార్ టూ కన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసుకుంది కూలీనే. ఎందుకంటే వార్ వార్ టూలో ఏముండబోతుందో మనకు తెలుసు, అదే స్పై యూనివర్స్ అని. సో ఇందులో కొంచెం డిఫరెంట్గా ఉంటుందేమో కూలీ అని అనుకున్నారు కానీ సో తేడా కొట్టేసింది మొత్తానికి. అంటే లోకేష్ కనకరాజు డిసప్పాయింట్ చేయడం అనుకున్నాం కానీ సో మొత్తానికైతే అతను కూడా నిరూపించుకున్నాడు. అన్ అంటే దాన్ని ఏమంటారు అసలు ఫ్లాప్ లేకుండా తీసిన డైరెక్టర్ కొందరే ఉంటారు. సో రాజమౌళి అండ్ అనిల్ రావిపూడి, సో ఇట్లా చెప్పుకుంటే కొందరే ఉన్నారు పేర్లు, అట్లీ. సో ఫ్లాప్ లేకుండా తీసిన వాళ్ళు. సో ఆ లిస్ట్లో నుంచి లోకి కనకరాజు ఇప్పుడు వెళ్ళిపోయినట్టు అని చెప్పుకోవచ్చు. ఇది ఇది ఫ్లాప్ కింద డిసై ఫ్లాప్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కలెక్షన్స్ పరంగా ఫస్ట్ డే వచ్చినప్పటికీ సో కూలీ మాత్రం ఆకట్టుకోలేకపోయింది. ఈవెన్ మన తెలుగు ఫ్యాన్స్ కన్నా ఎక్కువ తమిళ ఫ్యాన్స్ హట్ అయిపోయారు. ఎందుకు అంటే రీజన్ అంటే వాళ్ళు మనకన్నా ఎక్స్పెక్టేషన్ ఎక్కువ పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళ హీరో మెయిన్లీ అది తమిళ్ మూవీ, అది ఫస్ట్ తమిళ్ మూవీ తర్వాత మనోళ్ళు. కానీ ఒక విషయం, ఒక హైలైట్ విషయం ఏంటంటే తమిళనాడులో ఏదైతే ఉందో తమిళనాడులో టికెట్ల అంటే థియేటర్లలో మన తెలుగు సినిమా కూడా డబ్ అవుతుంది. అంటే తెలుగు ఆడియన్స్ ఉంటారు కాబట్టి తమిళనాడులో కూడా తెలుగు ఉంటారు కదా, తెలుగు పీపుల్. సో వాళ్ళ కోసం ఉన్న థియేటర్లలో ఓన్లీ తెలుగు డబ్బుడు వర్షన్కు హండ్రెడ్ నిన్న ఒక్కరోజు హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ వచ్చిందట. హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్. ఇది హైలైట్. అంటే మన తెలుగు వాళ్ళు సో అక్కడ కూడా డామినేషన్ మనదే. అంటే కూలీ మూవీ టాక్ ఎట్లున్నా కానీ మన వాళ్ళు అక్కడ Telugu dubbed version hundred percent చూసేసిరట కూలీ మాత్రం. సో అదే హైలైట్ అనిపించింది నాకు. అండ్ ఇక్కడ కూడా మన అంటే మన దగ్గర కూడా సో తమిళ కన్నా కూలీ అంటే కొంచెం పాజిటివ్ పాజిటివ్ టాక్ వచ్చిందంటే మన దగ్గరనే. తమిళనాడులో మొత్తం అసలు ఘోరంగా అధ్వానం వచ్చింది. మనకాడ కొంచెం అటు ఇటుగా వచ్చింది కొంచెం కూలీకి. సో కొందరు బాగుందని, కొందరు వార్ టూ బాగుందని, కొందరు కూలీ బాగుందని, so Coolie plus War two రెండు బాగున్నాయని, కొందరేమో రెండు బాగాలేవు అసలు వరస్ట్ ఉన్నాయని, అట్లా. సో డిఫరెంట్ డిఫరెంట్ అభిప్రాయాలు వచ్చినాయి. సో ఫస్ట్ డే కలెక్షన్ చూసుకున్నట్లయితే కూలీ కూలీకి సంబంధించి మాట్లాడుకుంటే so Coolie net India net కలుపు ఇండియా నెట్ సో ఓవరాల్గా డే వన్కి సంబంధించి ఓన్లీ ఇండియా వరకు సో సెవెంటీ క్రోర్స్ వరకు sixty five to seventy crores collections వచ్చినాయి. ఇక వరల్డ్ వైడ్ మొత్తం ఓవరాల్గా ఓవర్సీస్ని కలుపుకుంటే ఓవర్సీస్ కూడా సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ మధ్యలో ఉందంట. సో ఓవరాల్గా one forty crores overall gross world wide gross నిన్న ఒక డే వన్కి సంబంధించి వన్ ఫార్టీ క్రోర్ గ్రాస్ వచ్చింది. అంటే ఇది సో యాక్చువల్లీ ఇది ఒక మంచి అచీవ్మెంట్ అని చెప్పుకోవచ్చు. ఇంత టాక్లో కూడా సో ఫస్ట్ డే వన్ రావడమే గొప్ప. యాక్చువల్లీ టికెట్ల విషయంలో చూసుకుంటే కూలీకి ఏకంగా three point two four million టికెట్లు బుక్ అయిపోయి ఆ టికెట్లు సోల్డ్ అవుట్ అయినాయి నిన్న మొత్తం ఓవరాల్గా. Three point two four million అంటే ఎంత అసలు హైలైట్ అని చెప్పుకోవచ్చు. కూలీకి ఓన్లీ డే వన్ చూసుకున్నట్లయితే ఏడు లక్షల పదిహేను వేల టికెట్లు అమ్ముడుపోయినాయి. బట్ వార్ టూ విషయానికి వచ్చినట్లయితే టూ పాయింట్ ఫైవ్ అది నిన్న ఒక నైట్ అంటే నైట్ షోస్ సాయంత్రం నుంచి నైట్ షోస్ వరకు two point five lakhs only. But ఓవరాల్గా డే మొత్తం చూసుకుంటే ఆరు పాయింట్ ఏడు ఆరు లక్షల అంటే సిక్స్ పాయింట్ ఆరు లక్షల డెబ్బై ఆరు వేల టికెట్స్ అమ్ముడుపోయినాయంట. So Coolie collections one forty crore gross అయితే మరి వార్ టూ ఎంత అంటే వార్ టూ వచ్చేసి India net fifty two point five crore net వచ్చింది. సో అంటే వరల్డ్ వరల్డ్ వైడ్ గ్రాస్ చూసుకున్నట్లయితే సెవెంటీ ఫైవ్ క్రోర్ నుంచి ఎయిటీ క్రోర్ మధ్యలో వస్తుందంట గ్రాసు. ఇండియాలో హిందీ వర్షన్కి వచ్చేసి ట్వంటీ ట్వంటీ నైన్ క్రోర్స్, Telugu వచ్చేసి ట్వంటీ త్రీ క్రోర్స్. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే fifty two point five crore net వచ్చింది. సో వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చేసి ఎయిటీ క్రోర్స్ వచ్చింది. సో ఈ కంపారిజన్ చూసుకున్నట్లయితే అసలు పోలిక లేదు. కూలీకేమో వన్ ఫార్టీ క్రోరు, సో మన వార్ టూకేమో ఎయిటీ క్రోర్స్. బట్ ఇక్కడ పెద్ద అంటే హిందీలో ఎక్కువ అసలు మార్కెట్ ఎక్కువ ఉండి హిందీలో అసలు హిందీ హిందీ ఫిల్మ్ అయినప్పటికీ వార్ టూ సో అంతగా హిందీలో రాబట్టలేకపోయింది కలెక్షన్స్. యాక్చువల్లీ వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏది ఉందంటే మన పఠాన్ కానీ ఈ వాళ్ళ వాళ్ళ మూవీస్ ఉన్నాయి కదా, ఆ హిందీ పఠాన్ కలెక్షన్స్ను బ్రేక్ చేస్తుంది అనుకున్నారు. కానీ సో ఎక్స్పెక్ట్ చేసినంత లేదు. ఎందుకంటే వార్ టూకు ఉన్న ఆ ట్రైలర్ చూసిన తర్వాత వా war one war two same ఉండేసరికి మేబీ అక్కడ హిందీ ఆడియన్స్ కూడా దాన్ని రిజెక్ట్ చేసి ఎక్కువ మంది వెళ్ళలేదు అనుకుంటా. సో అందుకే ఈ రే ఈ రేంజ్లో వచ్చినాయి కలెక్షన్ కలెక్షన్స్. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఏది టాప్లో ఉందంటే కూలీయే టాప్లో ఉంది. బట్ డే టూకి మారిపోవచ్చు. సో ఎందుకంటే నాకు తెలిసినంత వరకు, అంటే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చినంత వరకు ఇప్పటికీ మళ్ళీ అంటే కూలీ ఆడియన్స్ ఎవరైతే ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళు కూలీకే వెళ్తారు, కానీ సో ఇప్పటివరకు బుక్ చేసుకున్న వాళ్ళు బెటర్ వార్ టూకి వెళ్ళడం బెటర్ అని సో వార్ టూకి వెళ్తున్నట్టు తెలుస్తుంది. సో ఓవరాల్గా దేనికి వెళ్తారో తెలియదు. డే టూ కలెక్షన్స్ కూడా మనం డిస్కషన్ చేద్దాం. సో రేపు day two collections only day day వన్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఇది రిపోర్టు. సో సో మీరు ఏ సినిమా చూసిర్రో కమెంట్ చేయండి. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చేసుకుందాం. ఇంకొక విషయం ఏంటంటే ప్రీ రిలీజ్ బిజినెస్ గురించి చెప్పడం మర్చిపోయినా. Pre release pre release business so Tamil Tamilలో Coolie మూవీకి నూట రెండు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. కేరళలో కేరళ కర్ణాటక కలిపి ఇరవై కోట్లు, ఓవర్సీస్ కలుపుకుంటే ఎనభై ఐదు కోట్లు, Telugu వచ్చేసి యాభై మూడు కోట్లు, హిందీ వచ్చేసి యాభై కోట్లు. ఓవరాల్గా మూడు వందల పది కోట్ల ప్రీ రిలీజ్ బి బిజినెస్ జరిగింది. దేనికి? మన కూలీకి. Coolie movie pre release business మూడు వందల పది కోట్లు. అది బ్రేక్ ఈవెన్ వచ్చేసి మూడు వందల పన్నెండు కోట్ల బ్రేక్ ఈవెన్ అండ్ నెట్ రావాలి. అది గ్రాస్ వచ్చేసి ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల గ్రాస్ రావాలి. నిన్న రిలీజ్ అయిన మొత్తం ఓవరాల్ స్క్రీన్స్ ఎంత అంటే పన్నెండు వేల స్క్రీన్లలో రిలీజ్ చేశారంట కూలీ. అంటే ఓవరాల్గా ఇండియా, మలేషియా తీసుకున్న, అంటే ఓవర్సీస్ మొత్తం తీసుకున్న ఓవరాల్ ఇండియా ప్లస్ వరల్డ్ వైడ్గా పన్నెండు పన్నెండు వేల స్క్రీన్లలో రిలీజ్ అయిందంట కూలీ, not war two. కూలీకి సంబంధించిన ప్రీ రిలీజ్ బిజినెస్ మూడు వందల పది కోట్లు అయిందంట. బ్రేక్ ఈవెన్ వచ్చేసి మూడు వందల పన్నెండు కోట్లు, గ్రాస్ వచ్చి గ్రాస్ వచ్చేసి రెండు ఆరు వందల ఇరవై నాలుగు కోట్లు. సో ఇది వస్తేనే బ్రేక్ ఈవెన్ అయినట్టు, లేదంటే లేదు. సో వార్ టూకి సంబంధించి ప్రీ రిలీజ్ బిజినెస్ చూసుకున్నట్లయితే హిందీ వచ్చేసి నూట డెబ్బై ఐదు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. Teluguలో నైంటీ క్రోర్ మన నాగవంశీ గారు కొనుక్కున్నారు. సో జిఎస్టీతో కలిపి నూట ఐదు కోట్లు అయిందంట. కర్ణాటక నూట పంతొమ్మిది కోట్లు, కర్ణాటక కేరళ, ఓవర్సీస్ తీసుకుంటే యాభై ఆరు కోట్లు. సో ఓవరాల్గా అసలు కూలీ కన్నా ఎక్కువ ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది మూడు వందల నలభై కోట్లతోటి. సో పదివేల స్క్రీన్లలో రిలీజ్ అయిందంట, పదివేల ఆల్మోస్ట్ పదివేల స్క్రీన్లలో రిలీజ్ అయిందంట వార్ టూ. దీనికి సంబంధించినటువంటి నెట్ మూడు వందల నలభై కోట్లు అంటే మూడు వందల నలభై కన్నా ఎక్కువ రావాలి. సో మూడు వందల యాభై త్రీ ఫిఫ్టీ టార్గెట్ పెట్టుకున్నారు. త్రీ ఫిఫ్టీ అయితేనే నెట్, త్రీ ఫిఫ్టీ అయితేనే బ్రేక్ ఈవెన్ అయినట్లు.
ఆహ్, ఏడు వందల కోట్ల గ్రాస్ వస్తేనే ఆహ్, సినిమా బ్రేక్ ఈవెన్ అందుకున్నట్లు. సో ఇది ఫ్రెండ్స్ ఆహ్, ఓవరాల్‌గా break even and targets ఆహ్, వార్ టూకి అండ్ Coolieకి సంబంధించినటువంటి. హ్మ్. సో ఏది అంటే మీకు ఏది నచ్చిందో లాస్ట్‌లో అయితే కమెంట్ చేయండి. సో ఏది ఆహ్, ఇంకా అంటే ఎక్కువ చూడడానికి ఇష్టపడుతున్న మూవీ ఏదో కూడా కమెంట్ చేసేయండి. సో ఆప్-, అందరికీ మళ్ళీ ఒకసారి హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండ్ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు Teluguలో. సో thank you. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. But N T R and, and Hrithik Roshan combination చూసిన తర్వాత సినిమా సెకండ్ హాఫ్ బాగుంది. సో ఫస్ట్ హాఫ్లో ఆ ఓవర్ యాక్షన్ అదంతా తీసేస్తే అసలు ఆ గ్రాఫిక్స్ కానీ ఆ విఎఫ్ఎక్స్ కానీ అది ఏందో అసలు మొత్తం ఆ ఎంట్రీ ఇంట్రడక్షనే అంత పెట్టుడు ఎందుకు, అదంతా అవసరం లేదనిపిస్తుంది. ఆహ్, అసలు అంత పెట్టకుండా మొత్తం రియలిస్టిక్ ఫైట్స్ కొంచెం రియలిస్టిక్ ఉండి కొంచెం ఆ ఓవర్ అది లేకుండా అసలు ఆ ట్రే ట్రైన్ ఫైట్ ఒకటి ఉంటది కదా, ట్రైన్ ఫైట్ చూసే ఉన్న వాళ్ళు తెలిసే ఉంటది. ట్రైన్ ఫైట్లో ఆ కారు, ఆ కారు మీద ట్రైను, ఛీ, ట్రైన్ మీద కారు, ఆ కారు మళ్ళీ పడిపోయి కారు ట్రైన్లో దూసుకెళ్ళడం ఏంది, ఎన్టీఆర్ పోయి డైరెక్ట్ ట్రైన్ మీద ఉడవికి ఆ ట్రైన్ అటు ట్రైన్ ఇటు, అది ఏందో ఏందో అసలు. దానికి అల్టిమేట్ ఏంటంటే ఇంకొకటి ఆ మీద ఫ్లైట్లో ఫైటు, రెండు జెట్లు ఒకటి ఫ్లైట్ ఒకటి రెండు ఉంటాయి, ఇక్కడ మొత్తం ఫైట్ జరుగుతూ ఉంటది. దాని మీద నిల్చొని వీళ్ళు ఏందో ఫైట్ అది, అది కూడా ఓవర్ అంటే ఓవర్ టూ మచ్. సి అది ట్రోల్ చేసే అవకాశం ఉంది. అండ్ ఇంకొకటి స-, సెకండ్ హాఫ్లో కూడా ఫ-, ఫైట్ సీన్స్ మరీ ఎక్స్ట్రీమ్ ఉన్నాయి. లాస్ట్లో వచ్చిన అసలు లాస్ట్లో అంత ఫాస్ట్గా ఎందుకు క్లోజ్ చేసిర్రో, మరి అంత ఫాస్ట్గా క్లోజ్ చేయడానికి అసలు స్టోరీ ఏంది, కా-, కలి అనేటోడిని పట్టుకోవడం కదా, దాన్ని అంత ఫాస్ట్లో క్లోజ్ చేయాల్సిన అవసరం ఏముంది? ఆ కలి అనేటోడిని ఇంకా అంటే పట్టుకోలే, ఎందుకు పట్టుకోరు, ఎందుకు అది ఆపుతారంటే ఇంకో వంద సినిమాలు ఇట్లనే కంటిన్యూ చేస్తారు. యాక్చువల్లీ వీళ్ళిద్దరి మధ్యన గొడవ, ఆ, అంటే స్పై యూనివర్స్ వాళ్ళని ఏదో పట్టుకుంటారని కాకుండా ఎన్టీఆర్కు హృతిక్ రోషన్ మధ్యన గొడవనే ఓ ఆల్మోస్ట్ చూపించారు. ఫస్ట్ హాఫ్ మొత్తం వాళ్ళిద్దరి మధ్యన ఫైటింగ్ జరిగినట్టు, అంటే ఆ గొడవకు కారణం అదే వాళ్ళిద్దరికి పెట్టి మళ్ళీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి అట్లా వేసి, సో అట్లా జమ్మలు మీద బొమ్మలు అయింది. Okay, thank you. Disappointed with War two and Coolie, but కొంచెం బెటర్ అంటే War two.